శ్రీమతి gowru charitha గారు పాండ్యం నుంచి. ఆవిడ నేను చాలాసార్లు అపోజిషన్లో వచ్చాను. వచ్చినప్పుడు నేను చూశాను, రాష్ట్రంలోనే ఒక ఎమ్మెల్యే అపోజిషన్లో ఉన్న గౌరవప్రదంగా ప్రవర్తించిన వ్యక్తి gowru charitha గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సగం మంది ఎమ్మెల్యేలు రాలా. నేను ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఆ ప్రోగ్రాంకి రావడం, ఆవిడ నా దగ్గర రిప్రజెంటేషన్లు ఇవ్వడం, మా ప్రజలకు ఇది చేయాలని చెప్తూనే ఉన్నారు. ఓసారి నేను కొన్ని పనులు చేయలేదు కూడా, వారు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి నేను చేయలేదని నేను చేయనని చెప్పి నేను చేయలేదు. కానీ నేను ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఆ ప్రోగ్రాంకి రావడం, ఆవిడ నా దగ్గర రిప్రజెంటేషన్లు ఇవ్వడం, మా ప్రజలకు ఇది చేయాలని చెప్తూనే ఉన్నారు. ఓసారి నేను కొన్ని పనులు చేయలేదు కూడా, వారు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి నేను చేయలేదని నేను చేయనని చెప్పి నేను చేయలేదు. కానీ నేను ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఆ ప్రోగ్రాంకి రావడం, ఆవిడ నా దగ్గర రిప్రజెంటేషన్లు ఇవ్వడం, మా ప్రజలకు ఇది చేయాలని చెప్తూనే ఉన్నారు. ఓసారి నేను కొన్ని పనులు చేయలేదు కూడా, వారు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి నేను చేయలేదని నేను చేయనని చెప్పి నేను చేయలేదు. కానీ అయినా పట్టు వదిలిపెట్టకుండా కంటిన్యూగా వచ్చిన మహిళ ఎమ్మెల్యే gowru charitha గారు. ఆవిడ ఈరోజు మన పార్టీలో పోటీ చేయడం సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. బ్రహ్మానందరెడ్డి నంద్యాల యువకుడు, ఉత్సాహవంతుడు. మేము మొన్న ఐవీఆర్ఎస్ తీసినా ఏ సర్వేలు చూసినా నెంబర్ వన్గా ఉన్నాడు, బాగా చేశాడు. అందుకని ఆయన్నే మనం ఎమ్మెల్యేగా మళ్ళీ పెట్టి, ఒకప్పుడు అనుకున్నాం కుర్రాడు ఎమర్జ్ అవుతాడో లేదనుకున్నాం, కానీ ఈరోజు బ్రహ్మాండంగా ఎమర్జ్ అయ్యే పరిస్థితి వచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా తమ్ముణ్ణి ఆశీర్వదిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి మీరంతా.